Hello friend, twenty eighth April two thousand twenty five. ఏం పూజ అనుకుంటున్నారా? మేము మొక్కజొన్న విత్తనం పెడుతున్నాం. అందుకని మా నాన్న అర్లీ మార్నింగ్ వచ్చేసి పూజ చేశాడు. నేను పూజ చేసాను, టైంకి రాలేకపోయాను. మా నాన్న పూజ చేసి కూలీలతో పాటు వచ్చేసి పూజ చేశాడు అనమాట. విత్తనం బాగా మొక్కజొన్న విత్తనం బాగా మొలకెత్తేసి బాగా పండాలని ఉద్దేశంతో పూజ చేశాము. మాకు ఇప్పుడు ఇలాగ పూజ చేస్తూనే ఉంటాం పంట పెట్టే ముందర. పూజ చేసిన తర్వాత విత్తనం పెట్టడం మొదలు పెడతారన్నమాట. ఇది ప్రియా కిరణ్ కంపెనీ అన్నమాట. ఈ సీడ్స్ బాగా మంచి క్వాలిటీ అన్నమాట. ఫైవ్ కేజీ ప్యాకెట్ అన్నమాట. ఇది వచ్చి Genius company seven eight nine అనమాట. G S seven eight nine company ప్రతిసారి పెట్టే కంపెనీ అనమాట. ఇది G S seven eight nine company మంచి దిగుబడి వస్తుంది. ఇంతవరకు ఎప్పుడు ప్రతిసారి అదే పెడుతున్నాము. ఈసారి ఒక కంపెనీ మార్చాము. లాస్ట్ కొంచెం తక్కువ వస్తే Sriram four four nine company తెచ్చాము. తొమ్మిది ప్యాకెట్లు, తొమ్మిది పది ప్యాకెట్లు పట్టాయి. మొదటిగా ఎయిట్ ప్యాకెట్స్ తెచ్చాము. ప్రియా సీడ్స్ వచ్చి మూడు ప్యాకెట్లు, Genius company seven eight nine వచ్చేసి ఐదు ప్యాకెట్లు తెచ్చాము. తక్కువ వస్తే ఆ ఉద్దేశంతో Sriram four four nine company తెచ్చాము. మొక్కజొన్న విత్తనం పెట్టడానికి పన్నెండు మంది పనిచేసే వాళ్ళు వచ్చారు. వాళ్ళు విత్తనాలు అందించడానికి మా నాన్న గిన్నెలో ఇస్తున్నారు వాళ్ళందరికీను. డే ఫైవ్ మొక్కజొన్న విత్తనం సాగు చేసేటప్పుడు ఏ విధంగా విత్తనం పెడతానని అనే మొక్కజొన్న విత్తనం పెట్టే ప్యాటర్న్ వచ్చి సిక్స్ ఇంటూ సిక్స్ ఫార్మాట్ అనమాట. నీరైతే ఎక్కువ డ్రాప్ అవుతాయంటే four into into two two పెడుతుంటారు అనమాట. ఎందుకంటే బాగా మొలకెత్తడానికి ఈ విధంగా మొక్కజొన్న మనం పెడుతుంటాము. ఈ ప్యాటర్న్లో మనం విత్తనం సాగు చేస్తుంటాము. వాళ్ళకి విత్తనం అయిపోయే కొద్దీ మనం ప్యాకెట్లు తీసేసి వాళ్ళకి ఇస్తుంటాము, పోస్తుంటాము. ఈ విధంగా వాళ్ళు నాటుతుంటారు. నాన్న పని చేసే వాళ్ళకి సరిగా విత్తనం నాటండి, లేకుంటే సరిగ్గా రాకపోతే దిగుబడి సరిగ్గా రాదని ఉద్దేశంతో నీట్గా పెట్టండి చెప్తున్నాను మా నాన్న దగ్గర ఉండి. ఈ విధంగా మా నాన్న దగ్గరుండి విత్తనం పెట్టిస్తున్నాను. నేను మా నాన్న విత్తనం అందిస్తున్నాం. పని చేసేదానికి అయిపోయినట్లుగా గిన్నెలోకి పోస్తున్నాము. ఈ విధంగా మొత్తం ఎయిట్ ప్యాకెట్స్ పెట్టాయి. ఒక ప్యాకెట్ తక్కువ వచ్చింది. ఇంకా ప్లేస్ ఉంటే ఆ ఉద్దేశంతో మనం మా ఊరు దగ్గరలో ఉన్న దుకాణానికి వెళ్ళేసి ఒక ప్యాకెట్ తెచ్చాడు, Sriram four four nine company. ఈ విధంగా మేము మొక్కజొన్న సాగు చేస్తున్నాం. మీరు ఏ విధంగా మొక్కజొన్న సాగు చేస్తారో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా, అదేవిధంగా ఏ కంపెనీ విత్తనం సాగు చేస్తున్నాడో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకోక. మొక్కజొన్న విత్తనం సాగు చేసేటప్పుడు నీరు వదలకూడదు. మొక్కజొన్న విత్తనం సాగు చేసిన కంప్లీట్ తర్వాత విత్తనం నీరు వదలాలి. ఈ సంవత్సరం మొత్తం తొమ్మిది మొక్కజొన్న విత్తనాల ప్యాకెట్లు సాగు చేశాం. దానిలో మూడు రకాల డిఫరెంట్ కంపెనీలు మొక్కజొన్న సాగు చేశాం. మీరు ఈ విధంగా ఎటువంటి మొక్కజొన్న విత్తనం సాగు చేస్తారో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా, అదేవిధంగా కామెంట్.